ఈరోజు ఏమవుతుందంటే మతాలతో రాజకీయాలకు సంబంధం ఉండకూడదు, మతాల విషయంలో రాజకీయాలు జోక్యం ఉండకూడదు అనేటువంటిది ప్రధానంగా మేమందరం కలిసి పనిచేసే అంశం. రాజకీయ నాయకులు ఓట్లు కావాలి, అది హిందూ ఓట్లైనా ముస్లిం ఓట్లైనా ఈరోజు అన్ని రాజకీయ నాయకులు చూస్తున్నాం. కనుక మతానికి రాజకీయానికి సంబంధం ఉండకూడదు అనేటువంటి విషయంలో ఈరోజు ఒక వాస్తవాన్ని అవాస్తవంగా చిత్రీకరిస్తున్నారు చాలామంది. అందరూ కూడా ఓ 50% అటువైపు మీడియా, 50% ఇటువైపు మీడియా. వాని డబ్బా వాడు కొట్టుకుంటాడు, అటువైపు వాడైనా అసలు వాస్తవమేంది సత్యమేంది అనేటువంటిది సామాన్య ప్రజలు తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈరోజు అబిద్ హసాని సఫ్రా అనేటువంటి పుస్తకం ఈరోజు ప్రతి వ్యక్తి చదువుకోవాలి. అనేక మంది muslims ఈ దేశాన్ని భావించి పోరాడినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు. కనుక హిందువులు ఎంతో మంది ఉన్నారు, అందరు సిక్కులు కావచ్చు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు భారతదేశం. కనుక అబిద్ హసాని సఫ్రాని జీవితం అనేది భారతదేశాన్ని మనమందరం కూడా ఎక్కడైతే ఈ విషయాలన్నిటి కలిసి మత విద్వేషాలను దూరం, ఎక్కడ ఏ మతంలో తప్పు ఉందో ఆ మతం వాళ్ళే ఖండించుకొని తప్పులు సంస్కరించుకొని మనం మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని ఐకమత్యంగా ఉంచకూడదు, అందరినీ విడగొడితే మనం శాశ్వతంగా ఫలించవచ్చు అనుకున్నారు. ఈ రోజు పాకిస్తాన్ దేశం కూడా ఇక్కడ hindu muslim గొడవలు పెట్టి ఈ దేశంలో muslims ఉగ్రవాదులను తయారు చేయాలనేటువంటి ప్రణాళిక కూడా పాకిస్తాన్కు ఉంది. కానీ ఈ దేశంలో muslims పాకిస్తాన్కు వ్యతిరేకంగానే ఉండారు. కనుక మనం ఈరోజు ఆ పాకిస్తాన్ ఉగ్రవాదానికి అనుగుణంగా hindu muslims విడగొట్టేటువంటి ప్రయత్నం చేసి ఇక్కడ మనం దానికి ఆ రోజు ముస్లిం లీగ్, వీర savarkar రెండు మతాల మధ్య విడగొట్టినట్టు కనుక ఈరోజు కూడా ఆ విధమైనటువంటి విభజన వచ్చే భారతదేశానికి మళ్ళీ కూడా ప్రమాదం వస్తుంది. మన మధ్య మన భారతదేశంలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం ఉంది. ఎవరు మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు, ఎవరు ఈ దేశానికి శత్రువులు, ఎవరి ద్వారా హాని ఉందని ఉన్నది ఉన్నట్లుగా వాస్తవంగా వాస్తవాన్ని తెలియజేసి మన స్వామి వివేకానంద మహానుభావులు కలలు కన్నారు భారతదేశం విశ్వగురువుగా వెళ్ళాలనేది. స్వతంత్రోద్యమం ఉండే వాళ్ళందరూ కూడా ఓ భగత్ సింగ్ కానీ, గాంధీ కానీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఏ విధంగా ఉండాలనే అవగాహన కూడా వాళ్ళకు ఉంది. స్వతంత్రం ఒకటే వాళ్ళ అంతిమ లక్ష్యం కాదు. ఈ దేశంలో ఆర్థికంగా కుల సమానత్వం, స్త్రీ సమానత్వం, సమగ్రమైనటువంటి అభివృద్ధి, దీనికి పూర్వం ఎంతోమంది మహనీయులు ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి మహాపురుషులు ఎంతోమంది ఉన్నారు. మనం భారతదేశాన్ని అభిదసరాన్ని స్ఫూర్తి తీసుకొని కాపాడాలని తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.